ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యోం నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అంటే లోకమునందు పరమ ఆనందాన్ని ఇచ్చేటువంటి శ్రేష్టమైనది గొప్పదైనటువంటి తత్వం ఏమైనా ఉన్నదా అంటే ఉన్నది. అది ఏంటి అంటే గురుగీతే అవుతూ ఉన్నది. కాబట్టి ఓ పార్వతి, ఈ గురుగీతా శాస్త్రాన్ని గురించి నీవు శ్రద్ధగా పఠించు. అంతేకాదు శ్రద్ధగా విను. అలా విన్నప్పుడు మాత్రమే నీవు శ్రద్ధగా దానిని మననం చేయగలుగుతావు. ఆ మననం చేసినటువంటి దానినే నువ్వు అనుసరించగలుగుతావు. ఏది అనుసరించాలో అది నీకు బాగా గురుతులో ఉండాలి. ఆ గురుతులో ఉండాలి అంటే అది నీకు తెలిసినటువంటి విషయం, విన్నటువంటి విషయం, నీవు శాస్త్రంలో అధ్యయనం చేసినటువంటి విషయం అయి ఉండాలి. కాబట్టి ఓ పార్వతీదేవి, నేను చెప్పవలసినటువంటి ఈ గురుతత్వం అంతా కూడా నీకు సంగ్రహంగా తెలియజేశాను. ఇది శాస్త్రాలలో ఉన్నదా అంటే స్పష్టంగా అయితే లేదు. అంటే ఇది రహస్యాలలో కల్లా కూడా ఈ గురుతత్వము రహస్యమైనటువంటిది. అటువంటి రహస్యమైన ఈ గురువు యొక్క శాశ్వతమైన తత్వాన్ని నీ ముందు నేను చాలా విశదంగా తెలియజేశాను. దీనిని గురుభక్తి లేనటువంటి వారికి ఎప్పుడూ కూడా బోధించరాదు అని చెబుతూ కొంతమంది అయితే ఏం చేస్తారు, నేను పండితుడును, నాకు ఈ గురుగీతతో అవసరం లేదు, నాకు జ్ఞానం అనేటువంటిది పరిపుష్టంగా ఉన్నది అని. ఆ జ్ఞానం తనను రక్షిస్తుందా? రక్షించదు. కొంతమంది ఏమనుకుంటారు, నేను అనేక రకాలైనటువంటి ఉపాసనలు చేస్తూ ఉన్నాను, నాకు బహుగా పాండిత్యం ఉన్నది, నన్ను చాలామంది అనుసరిస్తూ ఉన్నారు, ఈ అనుసరించేటువంటి నేను గురుగీతను చదవకపోయినా నాకు జ్ఞానం ఉన్నది, జ్ఞానం లేకపోతే మరి నన్ను ఇంతమంది అనుసరించరు, ఇంతమంది అనుసరించారు అంటే నేను పవిత్రుడనే అయ్యాను అనేటువంటి మూర్ఖతతో ఉంటారు. అది బాహ్య ఆడంబరంతో కూడినటువంటి పటాటోపంతో కొంతమంది ఏం చేస్తారు, భార్యను విడిచిపెడతారు, మరి ఇల్లు వదిలిపెడతారు. ఇవన్నీ కూడా వదిలేసి నేను సన్యాసిలా ఉన్నాను కదా, నాకు ఈ గురుగీతను అభ్యసించవలసినటువంటి పని లేదు అని చెప్తారు, అనుకుంటారు. అంతేకాదు ఇక్కడ ఆశ్రమ ధర్మాలకి కట్టుబడినటువంటిదా గురుగీత కాదు. బ్రహ్మచర్యం కానీ గృహస్థము కానీ మరి వానప్రస్థము కానీ సన్యాసము కానీ ఏ ఆశ్రమ ధర్మాన్ని అనుసరిస్తూ ఉన్నా జ్ఞానం అనేటువంటిది అవసరమే కదా. ఏ ఆశ్రమ ధర్మంలో ఉన్నా శరీరం అనేటువంటిది పోషింపబడాలి కదా. అలాగే ఈ శరీరం మరొకసారి రాకుండా ఉండాలి అంటే ఈ ఆశ్రమ ధర్మాలకు అతీతమైనటువంటి జ్ఞాన సముపార్జన అనేటువంటిది కావలసిందే కదా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆశ్రమ ధర్మాలకు అతీతంగా కూడా ఈ గురుగీత అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా శ్రవణము చేయవలసిందే, వినవలసిందే, విన్నటువంటి దానిని పదే పదే స్మరించవలసిందే. అలా దానిని గురించి ఆలోచన చేస్తూ ఆ ప్రకారం గురువు ద్వారా విన్నటువంటి జ్ఞానోపదేశాన్ని నేను కూలంకషంగా ఉన్నది ఉన్నట్లుగా నేను అనుసరిస్తున్నానా అనేటువంటి విషయంతో తనను తాను పరీక్షించుకోవలసిందే. అందుకని సతిసుత గృహ విత్తంబుల చతురత విడనాడి నేను సన్యాసి నన్నతడెపుడుగాడు, దేహము సతతముగొని తిరుగునప్పుడే సకలము నుండున్. ఇక్కడ నేనేమనుకుంటాడు అంటే, నాకు నేను భార్యను వదిలేశాను, బిడ్డలను వదిలేశాను, ఇళ్ళు వాకిళ్ళు ఆస్తులు అన్నీ వదిలివేశాను. ఏదైతే సంసారానికి, సంసారము అంటే భౌతిక సంబంధమైన భార్యాబిడ్డలు, ధనధాన్యాలు, పశువులు, బంధుమిత్రాదులు, ఈ పరిసరాలతో కూడి ఉన్నటువంటిది సంసారము అనుకుంటారు. ఇక్కడ సంసారము అంటే శరీరాల యొక్క రాకపోకలు, సముద్రంలో అలలను ఎలా కట్టడి చేయలేమో అలాగే ఈ యొక్క శరీరము అనేది వచ్చిందా పోతుంది, పోయిందా వస్తుంది, మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది. ఈ విధంగా అల పుట్టి వచ్చి ఇరిగిపడి మళ్ళీ అల పుట్టినట్టుగానే ఈ యొక్క దేహాదుల యొక్క రాకపోకలు అనేవి కొనసాగుతూనే ఉంటాయి. అంటే వాడు సన్యాసాశ్రమంలో ఉండవచ్చు, లేదా వానప్రస్థంలో ఉండవచ్చు, గృహస్థంలో ఉండవచ్చు, బ్రహ్మచర్యంలోనే ఉండవచ్చు. ఇక్కడ ఆశ్రమ ధర్మాలు అనేటువంటివి నేను సన్యాసిని అన్నతడు ఎప్పుడూ కూడా సన్యాసి కాడు. ఎందుకు? అక్కడ నేను అనేటువంటి అహంకార పదార్థం అనేటువంటిది సుస్పష్టంగా వాణ్ణి నేను అనిపిస్తోంది. కానీ ఇక్కడ తన దేహాన్ని చూసుకొని తన దేహం ఏమైంది, సర్వము సన్యసించింది అనుకుంటున్నాడు. తను తాను అంటే పరమాత్మ స్వరూపంగా తను మలుచుకోలే. ఎందుకు అంటే సర్వవ్యాపకమైన పరమాత్మలో మళ్ళీ ఇక్కడ నేను అనే ఒక దేహం ఇంకొకటి, దానికి సన్యాసం ఆశ్రమ ధర్మం అనేటువంటిది అవసరమా? మళ్ళీ పరమాత్మ స్వరూపము సర్వవ్యాపకమైనప్పుడు నీ ప్రత్యేకమైనటువంటి ఆశ్రమ ధర్మం అందుట్లో ఏం చేస్తుంది? నువ్వు ప్రత్యేకమా అక్కడ? కాదు కదా. ఎందుకు? అద్వితీయమైనది పరమాత్మ. అద్వితీయమైన దాంట్లో మళ్ళీ నేను పరమాత్మకు సమము, పరమాత్మలో కంటే కూడా నేను పరమాత్మని అనుసరిస్తున్నాను, నేను సన్యాసాశ్రమాన్ని తీసుకున్నాను అంటే ఇక్కడ ఆశ్రమ ధర్మం కానీ, ఆశ్రమం కానీ, దేహం కానీ, నీ ఆలోచన కానీ, నీ అహంకారం కానీ సర్వము కూడా పరమాత్మలో లీనమై ఉన్నవి. ఆ తత్వాన్ని నువ్వు గమనించినప్పుడు ఇక్కడ నేను సన్యాసిననన్నతడెప్పుడు దేహము సతతముగొని, అంటే ఈ సన్యాసి అవతారం ఎత్తి ఈ దేహానికి రుద్రాక్షలు, విభూతులు, దండకమండలాదులు, మరి కాయ వస్త్రాలు అనేటువంటివి ధరించి, అంటే పాదరక్షలు లేకుండా పాదచారి అయి వెళ్ళేటువంటి వాడు అన్నీ తీసేశాను కదా, ఇంకా నాకేంటి? అన్నీ తీసేసింది దేనికి తీసావు? దేహానికి తీసావు. నీ యొక్క అంతఃకరణాలకి తీసివేసుకున్నావా? అంతఃకరణాలు మొత్తం మటుమాయమై పరమాత్మనందు అవి పరివ్యాప్తమై ఉన్నవా? నీకంటూ ఒక ప్రత్యేకత లేదా? లేనప్పుడు మాత్రమే, నీవు పరమాత్మ స్వరూపుడు అయినప్పుడు మాత్రమే నీవు పరమాత్మవు. అప్పటి వరకు తప్పనిసరిగా నిన్ను నీవు తెలుసుకోవాలి అంటే ఈ గురుగీతా శాస్త్రాన్ని అనుసరించవలసిందే. ఇక్కడ నాకు సంసారం లేదు అంటాడు. అసలు సంసారం యొక్క అర్థం తెలుసుకుంటే వాడు సంసారము అనేటువంటి మాట అనడు. ఎందుకు? భార్యాబిడ్డల్ని వదలడం, వదలకపోవడం అంటే వదిలినటువంటి వాడు సన్యాసి, వదలనటువంటి వాడు సంసారి అవుతాడా? కాదు. శరీరాన్ని ధరించాడు, అది పోతుంది, మళ్ళీ కూడా శరీరాన్ని ధరిస్తాడు. అంటే శరీరాన్ని రాకపోకలు ఆపలేనటువంటి వాడు ఎప్పటికీ కూడా సంసారే. అంటే సంసారమనగ దేహమి సంసారమనంగగాదు సతిసుత గృహముల్. అసలు సంసారం అంటే ఏంటి? దేహమే. దేహం యొక్క రాకపోకలే సంసారము. సంసారం అంటే సంసారమనంగగాదు సతిసుత గృహముల్ అంటే భార్యా బిడ్డలతో కూడుకుని ఈ ఒక ఇంట్లో ఉండేటువంటి జీవన విధానాన్ని గడిపేటువంటిది సంసారము అనేటువంటిది కాదు. అసలు సంసారము అంటే దేహం కలిగి ఉండడమే సంసారము. సంసారమనుచు వదిలిన సంసారే తనువు విడువ సన్యాసియగున్. అటువంటి సంసారే మళ్ళీ తనువును వదిలేశాడు పో. ఇంకా తనువు మీద తనకి అవిద్యాభ్రాంతి అనేటువంటిది తొలగిపోయింది. అబద్ధమైనటువంటి తనువును వాడు సంగరహితముగా ఉన్నాడు. తనువు యందు ఎటువంటి ఆసక్తి లేకుండా ఉన్నాడు. అంటే వాని యొక్క తనువు ఉండగానే దానిని అంటకుండా ఉన్నాడు. ఈ విధంగా యథాప్రాప్తమైనటువంటి వస్తువులను కార్యాలను మాత్రమే చేస్తూ తనువుపై కానీ తనువు పటుత్వము మీద తనువు సంబంధమైనటువంటి విషయాదుల పట్ల ఏ ఆసక్తి లేని ఉన్నటువంటి వాడు వాడు సన్యాసి. వాడు సర్వాన్ని కూడా త్యజించినటువంటి వాడు. అక్కడ సన్యాసి అంటే సర్వాన్ని వదిలినటువంటి వాడు. సర్వం వదిలాడు అంటే అక్కడ ఏం పట్టుకుని ఉన్నాడు? సర్వాన్ని వదిలాడంటే విషయ సంబంధమైనటువంటి దేహతతితో సహా వాడు వదిలివేశాడు సంఘభావం. మరి ఏదో సర్వాన్ని వదిలితే వాడేమై ఉన్నాడు? అక్కడ సర్వం నిండినటువంటి ఏ సర్వసత్తాక ప్రతిపత్తి అయినటువంటి పరమాత్మ వస్తువు ఉన్నదో ఆ సర్వం నిండినటువంటి సత్తును పట్టుకున్నాడు. ఆ సర్వం నిండినటువంటి సత్తును పట్టుకున్నప్పుడు వాడు సాంసారికమైనటువంటి ఈ దేహతతులను మొత్తాన్ని వదిలివేశాడు. వాడు నిజమైనటువంటి సన్యాసి అని చెబుతూ, అందుకు కాబట్టి ఇక్కడ ఏ ఆశ్రమ ధర్మానికి కూడా ఇవి వర్తించవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. మరి మనం మన సంస్కార వాసనలతోటి తీసుకొని వచ్చినటువంటి ఈ దేహమాత్ర అవశేషాలను కూడా నశింపజేసుకొని మరొక నూతనాంకురం క్రొత్తగా మళ్ళీ ఇంకొక ఉపాధి అనే మొలక తీసుకురాకుండా ఉండాలి అంటే గీతాశ్రవణం అనేటువంటిది చేయాలి. అలా చేసి దాని ప్రకారము గురుతత్వాన్ని అనుసరించాలి. ఆ పరమపద స్థానమునందు స్థిరపడి ఉండాలి. కాబట్టి ఓ పార్వతీదేవి, నేను చెప్పవలసినదంతా కూడా నేను నీకు గురుతత్వమంతా కూడా సంగ్రహంగా వచించాను. ఇది శాస్త్రాలలో స్పష్టంగా ఉన్నదా అంటే లేదు. ఉన్నా కూడా ఇంత కూలంకషంగా ఇంత విస్తారమైనటువంటి విజ్ఞానాన్ని కలగజేసే విధంగా అయితే లేదు. అటువంటి రహస్యమైన గురుతత్వాన్ని నీ ముందు నేను ఇప్పుడు విశదంగా చెప్పాను. దీనిని భక్తి లేనటువంటి వారికి ఎవరైతే నమ్మరో, ఎవరైతే విమర్శంగా ఉంటారో, ఎవరైతే మిథ్యాచారమే సత్యము అని భావిస్తారో, ఎవరైతే అనిత్యమైన దేహాన్ని మరి అసత్యమైన దృశ్యాన్ని సత్యమని నిత్యమని భావిస్తారో అటువంటి వారికి ఎప్పుడూ కూడా బోధించకూడదు. ఎందుకు? అజ్ఞానంతో నిండిపోయినటువంటి హృదయ పాత్ర, ఒక పాత్ర ఉన్నది, ఆ పాత్రలో ఏదైనా ఒక్క వస్తువు మాత్రమే పడుతుంది. మరి ముందుగా అజ్ఞానము అనేటువంటి దానితో నిండిపోయినటువంటి పాత్ర అజ్ఞానాన్ని వలకబోస్తేనే జ్ఞానము అనేటువంటిది వేయవచ్చు. ఒకవేళ వాడికి ఏదైనా భౌతికమైన అవసరార్థం వాడు విన్నట్లుగా చెప్పింది వింటున్నట్లుగా నటించిన లోపల హృదయము అనే పాత్రలో వాడికి అజ్ఞానము నిండిపోయి ఉన్నది. అలాగా మహనీయుల చేత వచింపబడినటువంటి జ్ఞానవాక్యాలు ఏమవుతాయి? నిండిపోయిన పాత్రలో అవి ఉంటాయా? అలా ఒలికి పక్కన పడిపోతాయి. అంతేకాని ఆ హృదయం అనే పాత్రలో పడవు. ఎందుకు పడలేదు అంటే ఆ పాత్ర ఖాళీ లేదు. ఆ పాత్ర ఖాళీ ఉంటే మరొక పదార్థానికి అంటే వేసేటువంటి పదార్థానికి అది అర్హమై ఉంటుంది. ఆ పాత్ర ఖాళీ లేనప్పుడు ఆ ఎటువంటి పదార్థం వచ్చి పడినా కూడా వేసిన పదార్థం క్రింద పడిపోతుందే కానీ అది మరి ఆ హృదయానికి అది ఎక్కదు అని చెబుతూ అటువంటి వానికి ఈ గురుగీతా శాస్త్రాన్ని గురించి ఎప్పటికీ బోధించకూడదు. అంటే పరమేశ్వర స్వరూపుడైనటువంటి నా యొక్క నా చేత చెప్పబడినటువంటి ఇది ఈ సూక్తి అంటే నా చేత చెప్పబడిన హితకరమైనటువంటి వాక్యము. ఎవరైతే తరించాలి, ఎవరైతే సంసార బంధాలను విచ్ఛేదం చేసుకోవాలి, ఎవరైతే పరమపద తత్వాన్ని పొందాలి, ఎవరైతే పరమాత్మ స్వరూపమునందు పరివ్యాప్తమవ్వాలి, ఎవరైతే సర్వవ్యాపకమునందు సంలీనమవ్వాలి, ఎవరైతే అద్వితీయ పదార్థమందు వాడు అక్కడే మరి అంతరించిపోవాలి అన్నప్పుడు వానికి మరొక దేహవాసన అనేటువంటిది ఉంటుందా? ఉండదు. అంత సత్యస్వరూపమైనటువంటిది నేను చెప్పబడినటువంటి ఈ యొక్క మాట, ఈ యొక్క గురుగీత శాస్త్రం యొక్క విషయం. అంటే ఓ దేవి, ఓ గౌరీ, నా వాక్యము అనేటువంటిది ఎప్పటికీ అసత్యము కాదు. ఎందుకు? సాక్షాత్ పరమేశ్వరుడు, సృష్టి స్థితి లయాకారకుడు అయినటువంటి పరమశివుడు ఏదైనా సరే అబద్ధం చెప్తాడా? చెప్పడు. ఎందుకు? తనను నమ్మినటువంటి వారిని ఉద్ధరించాలి, వాళ్ళకి మంగళదాయకమైన శుభకరమైనటువంటి వరాలతోటి వాళ్ళు వర్ధిల్లాలి అనే కదా అనుకుంటాడు. కాబట్టి ఇన్ని మాటలు ఎందుకు దేవి? సకల శాస్త్రాల యొక్క సారభూతం ఏంటి అంటే కైవల్యాన్ని పొందడమే కదా. అటువంటి కైవల్యాన్నే ఇచ్చేటువంటి ఈ గురుగీతా స్తోత్రంతో సమమైనటువంటిది, అంటే దీనితో సమమైనటువంటిది ఇంకొకటి ఎక్కడా లేదు. మహాపవిత్రమైనటువంటిది, సద్యోజాతమైన ఉన్న ఫలంగా ఆ యొక్క ఆ పరమాత్మ స్థితిని పొందింపజేసేటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటిది అయిన ఈ స్తోత్రాలు ముల్లోకాలలోనూ, అంటే ఇక్కడ ముల్లోకాలు అంటే త్రిగుణ ప్రాతిపదికగా ఏర్పడినటువంటివి. ఏంటి అది అంటే సత్వగుణముతో స్వర్గలోకమని, రజోగుణముతో మానవలోకమని, మరి తమో గుణముతో పాతాళలోకమని. అంటే ఈ మూడు కూడా హెచ్చు తగ్గుల మీద మిశ్రితమయ్యే ఉంటాయి. మరి స్వర్గలోకవాసుల్లో అసూయలు లేవా? ఉంటాయి, రజస్సు తామసం తక్కువగా. అదే మానవలోకంలో ఉండేటువంటి మంచి గుణాలు మరి ఇంకా అంధకారమయమైన అజ్ఞాన స్థితి లేదా అంటే ఉంటాయి, హెచ్చు తగ్గుల వ్యత్యాసంతో కూడుకొని. అందుకే సమ్మిశ్రితమైనటువంటి విషయాలు కాబట్టి మధ్యస్థమైనటువంటి మానవ దేహాలుగా ఉత్పన్నమైనవి, అంటే సుఖదుఖ మిశ్రితమైనది. మరి పాతాళలోక వాసుల్లో ఈ సత్వగుణము రజోగుణము ఉండదా? ఉంటుంది. ఆ రజోగుణం ద్వారానే వారు మరి పూజలు చేస్తారు, మరి తపస్సులు చేస్తారు. అంటే తమస్సుతో కూడినటువంటి పట్టుదల ఎంత పటిష్టంగా ఉంటుంది అంటే వాళ్ళు ఏదైనా సరే సాధించుకోవడం కోసంలో వాళ్ళు సుప్రసిద్ధులు. వాళ్ళు తపస్సులు చేసినా సరే వారికి పరమేశ్వరుడు, పరమేష్టి ఇటువంటి వారంతా కూడా ప్రత్యక్షమై వారి కోరికలను తీర్చేదాకా కూడా వాళ్ళు తపస్సులను వదలరు. అంత పటిష్టమైనటువంటి తమస్సుతో కూడా మరి వాళ్ళు సాత్వికతను పెంపొందించుకుంటున్నారు. ఏ విధంగా ప్రహ్లాదుడు కానీ, బలి కానీ, విరోచనుడు కానీ ఇటువంటి రాజులంతా కూడా పాతాళలోక వాసులే. అయినా కూడా మరి వారికి సత్వగుణం లేదా? ఉన్నది. సత్వస గుణ ప్రాతిపదికగానే వారు జ్ఞానవంతులయ్యారు. ఆ జ్ఞానం ద్వారానే వాళ్ళు మరి బలి చక్రవర్తి అయితే అసలు ఆయన చిరజీవి, చిరంజీవి. అలాగే మిగతా వారు కూడా జ్ఞానులలో అయ్యుండి కూడా వారు పరమతత్వమైన పరమపదాన్ని పొంది ఉన్నారు. అంటే ఎక్కువగా ఉన్నటువంటి తమోగుణం పాతాళలోకానికని, ఈ విధంగా అంటే రజోగుణం మంచి చెడుల కలయికతో ఉన్న రజోగుణముతోటి మానవులని, మరి సత్వగుణము అచ్చంగా సత్వగుణమే ఎక్కువగా ఉన్నటువంటిది స్వర్గలోకమని ఈ విధంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ ముల్లోకాలలో కూడా ఈ గురిగీత అంటే సత్వముతో ఏంటి పుణ్యాన్ని సంప్రాప్తించుకొని స్వర్గ సుఖాలను అనుభవించాలి. రజోగుణముతోటి పాపపుణ్యాలతోటి సుఖ దుఃఖాల మిశ్రమంగా ఉంటుంది. అదే తమో గుణముతోటి వాని యొక్క తమస్సుతోటి అజ్ఞానమయ జీవితంలో నిద్ర, తిండి వాటికే ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ శరీరాలను రాకపోకలు కొనసాగిస్తారు. ఈ విధంగా ఉండేటువంటి ఈ ముల్లోకాలలో కూడా అంటే సత్వగుణమునందు, రజోగుణమునందు, తమో గుణముతో కూడా అంటే తమస్సు వదులుకొని రజస్సుకొచ్చిన, రజస్సు వదులుకొని సత్వానికి వచ్చిన, సత్వాన్ని అతిక్రమించినటువంటి నిర్గుణ స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే ఈ గురుగీతా శాస్త్రము అనేటువంటిది ఒకంత అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఫలంగా ఇవ్వవలసినటువంటి ఆ యొక్క ముక్తితత్వం అనేటువంటిది ఈ ముల్లోకాలలో కూడా ఈ గురుగీతా శాస్త్రంలో ఉన్నట్లుగా ఈ గురుగీతా శాస్త్రానికి సమానమైనటువంటిది ముల్లోకాల యందు కూడా లేదు. శ్రీ గురుతత్వమే పరమశ్రేష్టమైనటువంటిది, అదే పరమ మంగళమయమైనటువంటిది, శుభకారకమైనటువంటిది అని చెబుతూ, కాబట్టి ఓ గిరిజ, ఓ గిరిజాదేవి, ఈ యొక్క గిరిజ అంటే కొండ కుమార్తె అని అర్థం. అయితే ఓ గిరిజాదేవి, ఈ గురిగీత అనేటువంటిది సంసార దుఃఖ పాసలవిత్రమై, అంటే లవిత్రము అన్నప్పుడు కొడవలి. ఏం కొడవలి? సంసారాన్ని ఛేదించి వేసేటువంటి కొడవలి. మళ్ళీ కూడా దేహం యొక్క రాకపోకలు కొనసాగకుండా ఏ పాశమైతే అనుస్యూతంగా మరొక శరీరానికి కోరికలు, సంస్కారాలు అనేటువంటివి ఈ కర్మ అనేటి సంచితములో బడి సంచితము ప్రారబ్ధంగా మారి ప్రారబ్ధ భోగ్యానుసారం వాని యొక్క శరీరం ఉత్పన్నమయ్యేటువంటి ఏ యొక్క కర్మ ఫలితాలైతే ఉన్నవో అవన్నీ కూడా కోసివేస్తుంది, నరికివేస్తుంది. అటువంటి పాశాలు అన్నీ నరికివేసినప్పుడు ఏమవుతుంది? వాని యొక్క ఇంకా మరి మరొక శరీరానికి వానికి అవసరం ఉండదు. కోరికలు ఉన్నప్పుడు మాత్రమే శరీర ఆవశ్యకత. అంటే మనం ఇంటి యందు ఇల్లు, మన ఇల్లు సొంత ఇల్లు కాదు. అప్పుడు మనం ఏం చేస్తాం అంటే ఇంటి యజమాని వచ్చి ఇల్లు ఖాళీ చేయమన్నాడు, లేదా ఇల్లే శిథిలమైపోతుంది, ఆ ఇల్లు ఖాళీ చేయాలి. ఇంటి నిండా మనకు నచ్చిన ప్రతి సామాను తెచ్చిపెట్టుకున్నాం. ఇల్లు ఖాళీ చేయాలి అంటే ఏం చేస్తాం? ముందుగా మరొక ఇల్లు చూసుకుంటాం. ఇల్లు చూసుకొని ఆ ఇల్లు కూడా బాగా నచ్చిందా లేదా, అన్ని వసతులు ఉన్నవా, మనం పెంచుకున్నటువంటి సామానంతా అందుట్లో పడుతుందా, ఇంకా సౌకర్యంగా ఉంటుందా అని చూసుకుని ఏం చేస్తాం, ఈ సామానుని ఆ కొత్త ఇంట్లోకి మార్చుకుంటాం. అలాగే అంటే అదే సామాను లేదు, ఒక చిన్న సంచి మాత్రమే ఉంది, ఏదో ఒక పుణ్యక్షేత్రంలోనో లేదా ఏదో ఒక చెట్టు కిందనో గడిపేసుకుంటాడు. అంతేగాని వాడికి మళ్ళీ కూడా వేలాకు వేలు వెచ్చించి మళ్ళీ ఒక ఇల్లు అనేది అవసరమా? లేదు. అలాగే కోరికలు అనేటువంటివి కూడా ఎవరికైతే అధికంగా ఉన్నవో ఆ కోరికల ద్వారానే శరీరాలు ఉత్పన్నమవుతాయి. ఎందుకు? ఆ కోరికలు ప్రారబ్ధ రూపంలోకి వచ్చి పడతాయి. ఆ ప్రారబ్ధం అనుభవించడానికి యోగ్యమైనటువంటి ఉపాధి మళ్ళీ తయారవుతుంది. అటువంటి ఏ కర్మలైతే ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలైతే ఉన్నవో దానిని కోసివేసేటువంటి కొడవలియే అయి ఉంటుంది ఈ గురుగీతా శాస్త్రం. అంటే అక్కడ ఎప్పుడైతే కోరికలు నశించినవో మరొక దేహం యొక్క అవసరం లేదు. ఆ అవసరం లేనప్పుడు ఇంకో ఉపాధి వానికి ఉత్పన్నమవుతుందా? లేదు. సర్వ కోరికలు నశించిపోయినాయి. ఎందుట్లో? జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. కర్మల మొత్తం కూడా దేంట్లో నశించిపోయినవి? జ్ఞానము అనేటువంటిది కొద్దిగా అంకురించలా, జాజ్వల్యమానంగా ప్రజ్వరిల్లింది. ప్రజ్వరిల్లినప్పుడు అప్పుడు వంకర కట్టెలు, పొడవు కట్టెలు, పొడవుకాటు కట్టెలు, పొట్టి కట్టెలు, పచ్చి కట్టెలు కూడా తగలబడిపోతాయి దానిలో పడి. అలాగననే ఎప్పుడైతే జ్ఞానము అనేది మీది మిక్కులి అయిందో దాని ద్వారా ఇక మరి ఆ జ్ఞానం అనేటువంటిది కర్మను నశింపజేస్తుంది. అటువంటి జ్ఞానం దేని ద్వారా ప్రజ్వరిల్లుతుంది అంటే గురువు యొక్క ఆశ్రయం ద్వారా, గురువు యొక్క గురుగీతను అనుసరించడం ద్వారా అవుతుంది. కాబట్టి అటువంటి వానికి మరొక దేహం అనేది ఉంటుందా? ఉండదు. అంటే సర్వ దుఃఖాలను కూడా నశింపజేస్తుంది. దేహమే రాకపోతే ఇంకా దుఃఖం ఎక్కడిది? లేదు కదా. ఇటువంటి మహాపవిత్రమైనటువంటి శ్రీ గురుగీతా శాస్త్రాన్ని గురుపుత్రుడై ఉండాలి. గురువు దగ్గర, గురువు యొక్క సన్నిధానములో గురువుని సమాశ్రయణం చేసి వాడు గురువు వద్ద దీక్షను పొందినటువంటి గురుపుత్రుడై ఉండాలి. అలా ఉన్నప్పుడు మంత్రదీక్ష మంత్రోపదీక్ష అనేటువంటిది గురువు వద్ద తీసుకోలేదు. ఆ తీసుకోనటువంటి వానికి వాని సమీపానికి వెళ్ళకూడదు. వాడి సమక్షంలో పొరపాటునైనా సరే, ప్రమాదవశాత్తైనా సరే గురుగీతను గురించి ఏమాత్రం కూడా ప్రస్తావన చేయకూడదు. అటువంటి వారికి గురుగీతను పారాయణం చేయి అనేటువంటి ఉచితమైన సలహాలు కూడా ఇవ్వకూడదు. కానీ అనుకోకుండా వాని యొక్క సంస్కారం పండి పరిపక్వమైతే వాడే వింటాడు. వానికే ఆ మార్పు గురుదైవం సర్వవ్యాపకం కాబట్టి గురుదైవం కలిగిస్తుంది. అంతేకాని మనం అహంస్వరూపులమే వారికి ఇటువంటిది గురుగీత అని గురువు పట్ల భక్తి విశ్వాసం లేనటువంటి వానికి చెప్పకూడదు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.